తొమ్మిది నెలల నిరీక్షణ తర్వాత అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం నుంచి సునీతా విలియమ్స్ మరియు తన సహ ఉద్యోగి బుచ్ విల్మోర్ క్షేమంగా మార్చి పంతొమ్మిది రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నాడు అంతరిక్ష కేంద్రం నుంచి భూమిని చేరుకున్నారు. సునీతా విలియమ్స్ భారతీయ సంతతికి చెందిన నాసా వ్యోమగామి. సునీతా విలియమ్స్ పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో అంతరిక్ష యానంలో శిక్షణ తీసుకుంది. కల్పనా చావ్లా తర్వాత అంతరిక్షంలోకి వెళ్ళిన రెండవ మహిళ ఈమె. తొలి అంతరిక్ష పర్యటన డిసెంబరు రెండు వేల ఆరు నుంచి జూన్ రెండు వేల ఏడు వరకు జరిగింది. రెండోసారి రెండోసారి రెండు వేల పన్నెండులో నాలుగు నెలల పాటు అంతరిక్ష కేంద్రంలో సునీతా విలియమ్స్ గడిపింది. మూడవసారి జూన్ ఐదు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో కేవలం పది రోజుల మిషన్లో భాగంగా ఈ రోదసి యాత్రను చేపట్టారు. జూన్ పద్నాలుగవ తేదీన సునీతా విలియమ్స్ అండ్ బుచ్ విల్మోర్ వీరిద్దరూ భూమికి తిరుగు ప్రయాణం కావాల్సి ఉండగా స్టార్ లైనర్ వ్యోమనౌకలో హీలియం లీకేజీ కారణంగా టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఎదురయ్యాయి. దీనితో వీరి ప్రయాణం వాయిదా పడింది. ఆ తర్వాత జూన్ ఇరవై ఆరున తిరుగు ప్రయాణాన్ని నాసా ఖరారు చేసిన మళ్ళీ ఆ ప్రయాణం వాయిదా పడింది. చివరకు డిసెంబర్ ఏడున సునీతా విలియమ్స్, బుచ్ విల్మోర్ లేకుండానే బోయింగ్ భూమి మీదకు వచ్చేసింది. వారు తొమ్మిది నెలల నిరీక్షణ అనంతరం అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం నుంచి మార్చి పంతొమ్మిది రెండు వేల ఇరవై ఐదున సురక్షితంగా భూమి మీదకు చేరుకున్నారు.